Litmus test for Mukti or Nirvana. ముక్తి సిద్ధించింది అనడానికి పరమ ప్రమాణం ఏమంటే, తత్వం విప్లవంలా వచ్చి జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం అనుభవమైతే దేహం పడుతున్నా సచిదానంద స్థితిలో సాక్షి మాత్రంగా ఉండగలిగే అవస్థయే ultimate litmus test for Mukti or Nirvana. అనగా ముక్తి సిద్ధించింది అనడానికి పరమ ప్రమాణం. ఉండేది పోదు, పోయేది ఉండదు. ఆత్మ పోదు, దేహం ఉండదు. నేను ఆత్మనైతే పోయే దేహం నేను కాదు. నేను దేహం అనుకుంటే ఏకాత్మ భావన ఎప్పటికీ రాదు. పోతుందనే భయం ఉన్నంతకాలం ఏది సంపాదించినా క్షేమం లేదు. అంటే అంతా దుఃఖమే. పోవడానికి ఏమీ లేదు అనే సత్యం అనుభవమైనప్పుడు సంపదంతా స్వస్వరూపంగా అనుభవమై అంతా క్షేమమే, సర్వం ఆనందమే. నిజానికి దేహం రాలేదు, కానీ వచ్చిందనే భావన ఉండడం వలన అది పోతుందనే భయం తప్పదు. నేను నిరాకార ఏకాత్మను. ఈ దేహం నా విశ్వదేహంలో అంతర్భాగం, ఒకానొక కణం వంటిది. నిరంతరం దేహంలో పుట్టి చచ్చే కొన్ని కోట్ల కణాల వలె ఈ విశ్వదేహంలో ఒక కణం వంటిది ఈ నా దేహం అనే సత్యం అనుభవమైనప్పుడు ఇక నా దేహం పోతుందనే భయం ఎక్కడిది? సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.